నానా నాన్న, నాకు వందకి వందొచ్చాయి.
ఎస్.
ఏదో తక్కువైంది. హ్మ్? రాకేష్ గారు, రాకేష్ గారు, భోజనం ఎలా ఉంది? అంతా బాగుందా?
అద్భుతంగా ఉంది.
ఏదో తక్కువైంది.
బావగారు, అద్భుతంగా అనిపించడం లేదా?
ఏదో తక్కువైంది.
ఇటు చూడండి, నేను ఎలా ఉన్నాను?
ఏదో తక్కువైంది.
మీరు వాళ్ళని చూస్తున్నారు కదా, వాళ్ళు ప్రతి చోట తప్పులు వెతుకుతారు. కానీ వాళ్ళు సొంత పొలాల్లో తప్పులన్నీ చూడలేరు. నెలల్లో సల్ఫర్ లేకపోవడం వల్ల పంటల పెరుగుదల ఆగిపోయింది. చంబల్ ఫర్టిలైజర్స్ వారి ఉత్తమ్ సల్టాన్ నెలలో సల్ఫర్ లోపుని తొలగించడం ద్వారా నేల స్థితిని మెరుగుపరిచి దానిని మరింత సర్వోత్తమ్ చేస్తుంది.
ఉత్తమ్ సల్టాన్, సల్ఫర్ యొక్క పోషణ శక్తివంతమైన పరిష్కారం.